హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు నేను మీకు ఒక మంచి కాంబినేషన్ చేయబోతున్నానండి. అదే కోడిగుడ్డు పొరుటు టమాటా చారు. ఈ టమాటాలు ఏంటో తెలుసా అండి? రాములకాయలు అంటారు వీటిని, చెర్రీ టమాటా ఇంగ్లీష్లో అంటారు. మంచి టేస్ట్గా ఉంటాయి, పుల్ల పుల్లగా, చూస్తానికి బుజ్జి బుజ్జిగా ఉంటాయి, చాలా బాగుంటాయి అన్నమాట, ముద్దొస్తాయి. వాటితో ఈరోజు మీకు మంచి టేస్టీగా సింపుల్గా చేసుకునే కోడిగుడ్డు పొరుటు టమాటా rasam ఇవి చేసి చూపిస్తాను. దానికి గాను మనం ఈరోజు చూసారా, మన ఫామ్ హౌస్లోనే నాలుగు చెట్లు వేసాను. శుభ్ర బ్రహ్మాండంగా పాకి చక్కగా కాయలు కాసినాయి. ఆ కాయలు పండ్లు అయిపోయినాయి. ఈరోజు మనం ఈ రాములకాయల్ని అంటే చెర్రీ టమాటాను కోసి మంచి టేస్టీగా rasam పెట్టుకుందాం కోడిగుడ్డు పొరుటుతో. చూసారా ఎలా ఉందో? ఇంకా ఆలస్యం ఎందుకు, రాములకాయలు కోసేసుకుని శుభ్రంగా కడుక్కుందాం. ఓకే, చూసారా గుత్తి గుత్తి ఉన్నాయి, ఎలా ఉన్నాయో, నాలాగా ఉన్నాయి కదండి. కుండలో అర లీటర్ నీళ్లు తీసుకొని ముందుగా రాములకాయలు ఉడకబెట్టుకోవాలి. ఇవి అరకిలో రాములకాయలు అండి. ఇదిగో ఈ మాత్రం కొంచెం చింతపండు వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది అనమాట. ఇవి బాగా ఉడకాలండి. ఉడికే వరకు మూత పెట్టుకుందాం. చారు బాగా ఉడుకుతుంది కదండి. ఈ లోపు మనం కోడిగుడ్డు పొరుటుకి ఏం పదార్థాలు కావాలో చూపిస్తాను. మూడు పెద్ద సైజు ఉల్లిపాయలు, ఎనిమిది పచ్చిమిరపకాయలు, కావాల్సినంత కరివేపాకు, అలాగే ఎనిమిది కోడిగుడ్లు. ఇవండి మన కోడిగుడ్డు పొరుటుకు కావాల్సిన పదార్థాలు. సామాన్యంగా కోడిగుడ్డు పొరుటు తెలియని వాళ్ళు ఎవరు ఉండరండి. కాకపోతే ఈ కాంబినేషన్లో ట్రై చేసే వాళ్ళకి నేను సింపుల్గా చేసి చూపిస్తాను, చూడండి. ఓకే, ఉల్లిపాయలు అనేవి కోడిగుడ్డు పొరుటుకి ఈ విధంగా సన్నగానే కోసుకోండి.
ఈ పచ్చిమిరపకాయలు కూడా ఇదే విధంగా సన్నగానే కోసుకోవాలి. ఓకే, రాములకాయలు ఉడికినాయో లేదో చూద్దామండి. బాగా ఉడికినాయండి. ఇప్పుడు దీన్ని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. కింద తీసి అలా గాలికి వదిలేస్తే మొత్తం చల్లారిపోద్ది అనమాట. రాములకాయలు బాగా చల్లారిపోయాయండి. వీటిని ఇప్పుడు మెత్తగా పిసుక్కుందాం. చూసారా, ఈ విధంగా మెత్తగా పిసుక్కున్నాక ఒక్క అర గ్లాసు నీళ్లు పోసుకుందాం. ఇప్పుడు ఈ కుండను పొయ్యి మీద పెట్టేసుకుని ఒక చిటికెడు పసుపు, అర చెంచా కారం, రుచికి సరిపడా ఉప్పు, కొంచెం కొత్తిమీర, నాలుగు ఆకులు కరివేపాకు. పులుపుని కారాన్ని బ్యాలెన్స్ చేయడానికి ఈ మాత్రం బెల్లం ముక్క వేసుకుందాం. కొంచెం ఇలా బెల్లం ముక్క వేసుకుంటే టేస్ట్ అదిరిపోద్ది. దీన్ని మాత్రం ఇప్పుడు మీడియం మంటలో మరగబెట్టాలండి, ఇది మాత్రం గుర్తుంచుకోండి. చూసారా, ఇలా ఉడుకుబట్టడం మొదలయ్యాక ఒక్క చెంచా rasam పొడి వేసుకుందాం. rasam పొడి ఎలా చేయాలి బాబాయ్ అనే డౌట్ ఉండేవాళ్ళు మనం ఇదివరకు rasam పొడి చేసాం, సాంబార్ పొడి చేసాం. ఓపుకున్న వాళ్ళు, చూసి చేసుకోవాలనుకునే వాళ్ళు ఆ వీడియోలు ఓపెన్ చేసి చక్కగా చేసుకోవచ్చు. లేదా మన వెబ్సైట్లోకి వెళ్ళండి, చక్కగా మంచి rasam పొడి దొరుకుతుంది, మీరు వెంటనే ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఓకే, ఇదంతా ఒకసారి బాగా కలుపుకున్నాక ఉప్పు సరిపోయిందో లేదో చూద్దాం. అన్నీ కరెక్ట్ సరిపోయినాయండి. ఇక బాగా మరిగేదే ఉంది దీని పని. ఓకే, పూలు గుసగుసలాడేనని జత కూడేనని, గాలి ఈలలు వేసేనని సైగ చేసేనని, అది ఈరోజే తెలిసింది. పూలు గుసగుసలాడేనని జతగూడేనని, గాలి ఈలలు వేసేనని సైగ చేసేనని, అది ఈరోజే తెలిసింది. హా లా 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 లా. చారు బాగా మరుగుతుందండి. దీన్ని ఇప్పుడు కింద పెట్టేసుకుని తాలింపు వేసేసుకుందాం. కొంచెం నూనె వేసుకొని కచ్చా పచ్చాగా నాలుగు వెల్లుల్లి, కొంచెం ఆవాలు, ఆవాలు చిటపట్లాడాక కొంచెం జీలకర్ర, నాలుగు ఎండుమిరపకాయలు, అలాగే నాలుగు ఆకులు కరివేపాకు. ఇవన్నీ బాగా గుమగుమలాడే వాసన వచ్చే తర్వాత తీసి మన రాములకాయ చారులో వేసేసుకుందాం. అంతేనండి, మన రాములకాయ చారు రెడీ. ఇప్పుడు గుడ్డు పొరటు చేసుకుందాం పదండి. కడాయి పెట్టుకుని ముందుగా మూడు చెంచాలు ఆయిల్ వేసుకుందామండి.
ముందుగా ఒక చెంచా ఆవాలు వేసుకుని చిటాపటా చిటాపట అనే వరకు వెయిట్ చేద్దాం. వెంటనే ఒక చెంచా జీలకర్ర కూడా వేసుకుందాం. ఈ రెండు వేసుకున్న ఒక్క నిమిషానికే ఉల్లిపాయలు వేసేసుకుందాం. ఈ ఉల్లిపాయలు ఎనభై ఐదు శాతం వేగాలండి. నేనైతే మూడు చెంచాలు వేసానండి నూనె. మీకు నూనె చాలదనుకుంటే ఇంకో రెండు చెంచాలు వేసుకోవచ్చు. ఉల్లిపాయలు ఈ మాత్రం వేగాక పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకుందాం. ఒక చిటికెడు పసుపు, రుచికి సరిపడా ఉప్పు. చూసారుగా, ఉల్లిపాయలు ఈ విధంగా వేగాలండి. వేగిన తర్వాత మధ్యన గుంత చేసుకోవాలంటే ఈ ఉల్లిపాయలు మొత్తం రౌండ్గా ఇలా పక్కలకు అనుకోవాలన్నమాట. ఆయిల్ మొత్తం మధ్యలోకి వచ్చాక గుడ్లు కొట్టేసుకుందాం. ఇలా గుడ్లన్నీ కొట్టుకున్నాక నిమిషంన్నర పాటు అలా వదిలేయాలి. నిమిషంన్నర అయిందండి. ఇప్పుడు మెల్లగా కిందది పైకి, పైన కిందకి తిరిగేసుకుందాం. గుడ్లు చిన్న చిన్న ముక్కలుగా ఉండాలనుకునే వాళ్ళు ఎలాగైనా కలుపుకోవచ్చండి. అదే పెద్ద ముక్కలు పంటి కింద పడి తినేటప్పుడు బాగుండాలి అనుకునే వాళ్ళు నేను చూపించిన విధంగా మెల్లగా కలుపుకోవాలి. చూసారుగా, ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఒక్క అర చెంచా కారం వేసుకుందాం. కాస్త కొత్తిమీర కూడా వేసుకుందాం. కొంతమంది ధనియాల పొడి కూడా వేసుకుంటారండి. నేనైతే ఇలాగే రుచిగా ఉంటుందని మన ఇంట్లో ఉన్న వస్తువులతోనే మీకు చేసి చూపిస్తున్నా. ఇదంతా మెల్లగా రెండు మూడు నిమిషాల పాటు అటు ఇటు బాగా కలుపుకుంటే రుచికరమైన మన కోడిగుడ్డు పొరుటు రెడీ. అబ్బో కాలుతున్నాడు. అబ్బా సూపర్, పర్ఫెక్ట్గా సరిపోయింది, చాలా బాగుంది. ఇదంతా ఇప్పుడు ఒక బౌల్లో తీసుకుందామండి. ఇక తగ్గేదేలే. రాములకాయలతో టమాటా చారు, కోడిగుడ్లు పొరుటు, ఈ రెండు కాంబినేషన్లో కుమ్మేయటమేనండి.
అబ్బా అదిరిపోయిందండి గుడ్డు పొరుటు అదర్స్. ఇప్పుడు రసంతో కలుపుకుని తిని చూద్దామండి. రాములక్కాయ rasam, అదే రాములక్కాయ చారండి. అబ్బా ఇలా జంపుగా కలుపుకుంటా ముందు ఇది టేస్ట్ చేసి చూద్దాం. కమ్మగా ఉందండి. ఎప్పుడో చిన్నప్పుడు తిన్నానండి, మళ్ళీ ఇప్పుడు కావాలని విత్తనాలు వేసుకుని చెట్టు పెంచుకొని ఆ కాయలే కోసి ఈరోజు రాములకాయ rasam పెట్టుకున్నాం. అబ్బా జంపర్ మే బంపర్, రాములకాయ rasam కోడిగుడ్డు పొరుటు సూపర్. చారు మాత్రం బాగుండాలండి. ఎంత బాగా వేసుకొని కలుపుకుంటే దీంట్లో గుడ్డు కూర నంచుకొని తింటుంటే ఉంటుందండి. అబ్బా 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 స్వర్గమే. ఇలా వేసుకుని తింటే నాకు చాలా ఇష్టం అండి. చూసారా, ఇలా చారు ఎక్కువ పోసుకొని ఇలా ముక్క పెట్టుకుని ఒక ముద్దగా ఇలా ఒక ముక్క పెట్టుకుని దీన్ని మొత్తం కలిపి కొట్టరా కావేటి రంగా రెండు కలిపి ఇలా పంపించేయాలి లోపలికి. చూసారా, ఈ రెండు కలుపుకుని ఇలా తింటుంటే అద్భుతంగా ఉంది, రుచి అంత బాగుంది. తప్పకుండా మీరు ఇదే కాంబినేషన్లో చేసుకుని తిని చూడండి. బాబాయ్ నువ్వు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అంటారు. నిజమండి, అంత టేస్ట్గా ఉంది. ఇలాంటి కాంబినేషన్లో తింటేనండి ఇలాగా ఆత్మారాముడు ఫుల్ హ్యాపీ అండి. ఈ కాంబినేషన్కి అంత స్పెషాలిటీ ఉంటుంది. ఆహా, rasam ఇలా ఎక్కువ పోసుకుని జుర్రే కొద్దీ జుర్రాలనిపిస్తుందండి. పక్కన ఇలా పడుకోనుంటే ఇంకేం కావాలండి. ఇష్టంగా తినేటప్పుడు సౌండ్లు ఎక్కువ వస్తాయండి, ఏమనుకోవద్దు.
సూపర్. ఈరోజు మాత్రం నా భోజనం ఒక మంచి కాంబినేషన్తో. ఎప్పటి నుంచో అనుకున్నానండి, మా చెట్లు పెరిగి కాయలు కాసేటప్పుడు ఎప్పుడు ఈ రాములకాయలు పండుతాయా, చారు చేసుకుని ఈ కోడిగుడ్డు పొరటు ఇలా చేసుకుని కలుపుకొని తిందామని ఎప్పటి నుంచో ఎదురు చూస్తానండి. అది ఈరోజు కుదిరిందండి. చూసారా ఎలా తయారు చేశానో? ఈ రాములకాయలు మీకు సూపర్ మార్కెట్లో కానీ మార్కెట్లో కానీ తప్పకుండా దొరుకుతాయండి. తెచ్చుకొని తప్పక ట్రై చేయండి ఈ కాంబినేషన్. ఓకే, మంచి వంటకంతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye.